క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు. మరి లూకా సువార్త 13వ అధ్యాయము 6 నుండి 9 వచనాల భాగాన్ని ధ్యానించుకుందాం. ఈ యొక్క అంజూరపు చెట్టు యొక్క ఉపమానమును ధ్యానించుకుందాం. అంజూరపు చెట్టు యొక్క ఉపమానములో యేసుక్రీస్తు ప్రభు నూతన సంవత్సర జన్మ అనుభవాన్ని గురించి మనకు తెలియజేసి ఉన్నాడు. ఈ వాక్య భాగంలో మరి అనేకమైనటువంటి ఆత్మీయ సత్యాలను ధ్యానించుకుందాం. క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు. ప్రార్థనతో మరి ఈ వాక్య భాగాన్ని ధ్యానించుకుందాం. ప్రేమగల ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధులైన దేవ, నీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు. నాయన, లేఖనాన్ని మేము ధ్యానిస్తుండగా మీరు అంజూరపు చెట్టు ఉపమానాన్ని ధ్యానిస్తున్నాం తండ్రి. మీరు సర్వసత్యంలోకి నడిపించండి నాయన. మీరే మాకు ఆత్మీయ పాఠాలను, ఆత్మీయ సత్యాలను బోధింపజేసి నాయన మిమ్మల్ని మీరు మహింపరచుకునే విధంగా నాయన మా ద్వారా మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ యేసునామమున ప్రార్థించుతున్నాం తండ్రి. క్రీస్తు నందు ప్రేమైనటువంటి సహోదరులకు లూకా సువార్త 13వ అధ్యాయం 6 నుండి 9 వచనాల్లో 6వ వచనం, మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. ఒక మనుషుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు ఒక ఉపమానం చెప్పాడు. ఈ ఉపమానము యొక్క ఈ ప్యారబుల్ ఏంటంటే, ఈ ప్యారబుల్ ఉపమానంలో అంజూరపు చెట్టు, ఈ అంజూరపు చెట్టు యొక్క ఉపమానంలో అంజూరపు చెట్టు ఎవరిని సూచిస్తుందంటే మానవాళిని సూచిస్తుంది. చెట్టు మానవాళిని సూచిస్తుంది. అతడు దాని పండ్లు వెదక వచ్చెనున్నప్పుడు ఏమీ దొరకలేదు. ఒక మనుష్యునికి ఒక తోట ఉంది, ద్రాక్ష తోట ఉంది. ఆ తోటలో ఒక అంజూరపు చెట్టు ఉంది. ఈ లోకములో మానవులకు అంజూరపు చెట్టు పోలిక. మనుషులకు ఉన్నటువంటి ఆధ్యాత్మికత తెలుసుకోవటానికి, ఆధ్యాత్మికమైనటువంటి జీవితాన్ని గ్రహింపు కలగటానికి అంజూరపు చెట్టు యొక్క ఉపమానం చెప్పి అన్నాడు ప్రభు.
ఈ చెట్టు దగ్గరికి ఒక తోట యజమాని వచ్చినప్పుడు, దాని పండ్లు వెదక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు. కనుక అతడు, ఇదిగో 3 ఏళ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టును పండ్లు వెతుకుతున్నాను కానీ ఏమీ దొరకలేదు, దీన్ని నరికివేయము, దీని వలన ఈ భూమి ఎలా వ్యర్థమైపోవాలనని ద్రాక్ష తోటమాలితో చెప్పెను. ద్రాక్ష తోటమాలి ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తుకు సాదృశ్యంగా ఉన్నారు. తోటమాలి, తోట యజమాని తండ్రి అయినటువంటి దేవుడు. ద్రాక్ష తోట ఈ లోకము, అంజూరపు చెట్టు మానవాళిని, ప్రపంచ మానవాళిని సూచిస్తుంది. ఈ యొక్క తోట మాలి, ద్రాక్ష తోటమాలి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుతో పోలిక ఉంది. అయితే ఇక్కడ ఈ అంజూరపు చెట్టు, ఇది ఇంగ్లీష్లో వైన్ హార్ట్ అని. A big tree planted in his vineyard. He came seeking fruit on it and found none. అంటే అక్కడికి పండ్లు వెదక వచ్చినప్పుడు యజమాని, తోట యజమాని, he came seeking fruit on it, పండ్లు వెదక వచ్చినప్పుడు లేవు. It and found none, ఏమీ కనపడలేదు. ఫౌండ్ నన్, ఏమి కనపడలేదు. అయితే 7వ వచనం, then he said to the keeper of his vineyard. Keeper అంటే అక్కడ keeper of his vineyard, తోటమాలి. ఈ తోటమాలి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుకు సాదృశ్యంగా ఉంది. Look, for 3 years I have come seeking fruit on this big tree and find none. అయితే 3 సంవత్సరాలు వెతుకుతున్నప్పుడు అతడు, ఇదిగో 3 ఏళ్ల నుండి ఈ అంజూరపు చెట్టు పండ్లు వెతుకుతున్నాను కానీ ఏమీ దొరకలేదు, దీన్ని నరికివేయము, దీన్ని కట్ it down. ఏమంటున్నాడు? కట్ it down, నరికివేయము. Why does it use of the ground? ఎందుకు ఈ భూమి ఎలా వ్యర్థమై పోతుంది, ఎలా వ్యర్థమైపోవాలి?
పండ్లు వెతక వచ్చినప్పుడు ఏమీ కనపడలేదు. అంజూరపు పండ్లు వెతక వచ్చినప్పుడు ఆ యజమాని ఆ పండ్లు వెతుకుతున్నప్పుడు పండ్లు లేవు. అంటే ఆ చెట్టుకు అంజూరపు ఫలాలు లేవు. అంజూరపు ఫలాలు లేకపోయినప్పుడు మరి అది ఎందుకు నరికించమని చెప్తున్నాడు. అప్పుడు 8వ వచనం అక్కడ ఎలా వ్యర్థమై 8వ వచనంలో అయితే he answered and said to him, ఆయన జవాబిస్తున్నాడు యజమానితో, తోట యజమానితో చెప్తున్నాడు, తోటమాలి అయినటువంటి వ్యక్తి, అయ్యా sir, let it alone this year also. ఏమంటున్నాడు? ఈ సంవత్సరము చూడు, ఈ సంవత్సరము ఉండనిమ్ము, ఈ సంవత్సరాన్ని ఉండనిమ్ము అని బ్రతిమాలుకుంటున్నాడు. ఇంతవరకు మరి ఫలించలేదు, ఈ చెట్టు ఫలాలు పండలేదు, అయితే ఈ సంవత్సరము ఉండనిమ్ము అంటున్నాడు. ఆయన ఏమో యజమాని ఏమంటున్నాడు? కట్ డౌన్, నరికించు ఈ చెట్టును, ఈ చెట్టు నరికించేసే. ఎందుకు? ఫలాలు లేవు, ఈ చెట్టుకు ఫలాలు లేవు. ఆ పండ్లు వెతక వచ్చినప్పుడు ఫలాలు లేనప్పుడు ఈ చెట్టు నరికించమంటున్నాడు. అయితే యజమాని నరికించమంటే తోటమాలి అయినటువంటి వ్యక్తి ఏమంటున్నా అంటే, I dig around it and fertilizes it, not after that you can cut it down. ఒకవేళ ఈ సంవత్సరాన్ని ఉండనిమ్ము, అది ఫలించినా సరే లేని ఎడల నరికించి వేయము దానిని. అయితే అయ్యా నేను దాన్ని చుట్టూ త్రవ్వుతాను, త్రవ్వి I dig around it, దాని చుట్టూ త్రవ్వుతాను, అంజూరపు చెట్టు చుట్టూ త్రవ్వుతాను, అండ్ ఫెర్టిలైజర్ it, ఎరువు వేస్తాను, ఆ చెట్టుకు పాదులు చేస్తాను, ఎరువు వేస్తాను, ఈ పనంతా నేను చేస్తాను. అప్పుడు and if it bears fruit well, but if not after that you can cut it down. ఒకవేళ ఇవన్నీ చేసినప్పుడు అయితే ఫలించినా సరే, నేను ఈ పనంతా చేసిన తర్వాత ఫలించినా సరే, లేకపోతే నరికించి వేయమని తోట యజమానితో చెప్తున్నాడు. ఎవరు చెప్తున్నారు? తోటమాలి. తోటమాలి మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తుకు సాదృశ్యంగా ఉన్నాడు.
ఈ తోటలో లోకానికి చూస్తే అంజూరపు చెట్టు మానవాళి సూచిస్తుంది. తోటమాలి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ఈ మనుషులను చూస్తున్నప్పుడు వీరిలో ఆత్మఫలాలు లేవు. అంజూరపు చెట్టుకు అంజూరపు ఫలాలు లేనట్టే మానవుల్లో ఆత్మఫలాలు లేవు. ఆత్మఫలము ఏమిటంటే గలతీ 5:22లో చెప్పినటువంటి ఆత్మఫలము అంటే ఏమిటంటే అవి ఆత్మఫలములు ప్రేమ, 9 లక్షణాలు, the fruit of the spirit, ఆత్మఫలము. గలతీ 5:22లో ఆత్మఫలము ఏమనగానింది? ఆత్మఫలము మానవుల్లో ఉండవలసినటువంటి ఫలము ఆత్మఫలము, the fruit of the spirit. అవి 9 లక్షణాలు. ప్రేమ, ప్రేమ అనేది లేదు, లక్షణం లేదు మానవుల్లో. ఆత్మఫలములలో ఆత్మఫలం అనే 9 లక్షణాలు ఉన్నాయి. The fruit of the spirit, ఆ ఆత్మఫలం ఏమిటంటే ప్రేమ, లవ్. మానవుల్లో ప్రేమ లేదు. దేవుని ప్రేమతో మానవుడు నింపబడటం లేదు, దేవుణ్ణి ప్రేమించటం లేదు, ఇతరులను మరి సహోదర ప్రేమతో ప్రేమించటం లేదు. దేవుని ఆజ్ఞను, దేవుడి ఆజ్ఞ ఏమిటి? పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో తండ్రి అయిన దేవుణ్ణి ప్రేమించవలెను అనేది మొదటి ఆజ్ఞ. రెండవది, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు. ఈ ప్రేమను మర్చిపోతున్నారు. ఈ ప్రేమ ఏమిటి అంటే నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు. ఈ ప్రేమలో పరిపూర్ణమైనటువంటి ఈ ప్రేమను, దేవుని యొక్క ప్రేమను పొందలేకపోతున్నారు, దేవుణ్ణి ప్రేమించలేకపోతున్నారు. రెండోది పీస్, సమాధానము. ఆత్మఫలములో రెండవ లక్షణము సమాధానము. పీస్, సమాధానము కలిగి ఉండాలి. దేవుడిచ్చే శాంతి సమాధానాలు. లోకంలో సమాధానం లేదు. లోకమిచ్చే సమాధానం కాదు, దేవుడిచ్చే సమాధానం కలిగి ఉండాలి. ఆయనే సమాధానకర్త అయినటువంటి అధిపతి, సమాధానకర్త. ఆయన శాలేము రాజు. శాలేము అనగా సమాధానమునకు రాజు. సమాధానం ఉండాలి.
సంతోషము, సంతోషం అనే ఫలము ఉండాలి. ఉన్న దాంట్లో సంతోషపడాలి. సంతోషమే సగము బలము. సంతోషంగా జీవించాలి. దేవుడిచ్చే సంతోషం కోసం జీవించాలి. ఆధ్యాత్మిక సంతోషం కోరుకోవాలి. లోక సంతోషము, క్షణికమైన సంతోషాల కోసం పాకులాడకూడదు. ఇక ఆత్మ ఫలములో ఉన్న నాలుగో లక్ష్యము దీర్ఘశాంతము, లాంగ్ సఫరింగ్. లాంగ్ సఫరింగ్, దీర్ఘశాంతం కలిగి ఉండాలి. మనిషికి ఉన్నటువంటి ఈ లక్షణము దీర్ఘశాంతము. నేను దీర్ఘశాంతము. యేసుక్రీస్తు ప్రభు యొక్క విశిష్టమైన లక్షణము దీర్ఘశాంతము. నేను దీర్ఘశాంతము గలవాడను. నేను దయాళత్వము, ఆయనలో దీర్ఘశాంతం ఉంది. ఇంకా ఐదో లక్షణము దయాళత్వము, కైండ్నెస్. దయాళత్వము అనే ఆత్మఫలము ఉండాలి. దయాళత్వము యేసుక్రీస్తు యొక్క లక్షణాలు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుకు ఉన్నటువంటి విశిష్టమైనటువంటి లక్షణాలు దయాళత్వము. ఆ లక్షణాలను మనం కలిగి ఉండాలి. మంచితనము, కైండ్నెస్. మంచితనం అనే ఆత్మఫలము. ఆత్మఫలములో మంచితనము, గుడ్నెస్, ఆరో లక్షణము గుడ్నెస్. ఈ మంచితనము కలిగి ఉండాలి. ఏడో లక్షణము విశ్వాసము, ఫెయిత్ఫుల్నెస్. ఫెయిత్ఫుల్నెస్, విశ్వాసం కలిగి ఉండాలి. విశ్వాసము, దేవుని యందు విశ్వాసం కలిగి ఉండాలి. దేవుని యొక్క పరలోక రాజ్యం పట్ల విశ్వాసం కలిగి ఉండాలి. దేవుని మన కోసం మరి సిలువలో బలి అయ్యాడని, పాపుల కోసం క్రీస్తు ప్రభు సిలువలో బలి అయ్యాడని, ఆయన పాపుల రక్షకుడు, మన కోసం తన ప్రాణాన్ని బలిపెట్టాడని విశ్వాసం కలిగి ఉండాలి. అన్ని విషయాల్లో దేవుని యందు విశ్వాసం కలిగి ఉండాలి. ఏడవ లక్షణం. ఎనిమిదోది సాత్వికము, జెంటిల్నెస్. సాత్వికము అంటే జెంటిల్నెస్. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను అని ప్రభు చెప్పాడు. ఆ దీన మనసు, సాత్వికం అనేది ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క లక్షణము. తొమ్మిదోది ఆశా నిగ్రహము, సెల్ఫ్ కంట్రోల్. సెల్ఫ్ కంట్రోల్, ఆత్మ సెల్ఫ్ ఆశా నిగ్రహము. ఇది ఈ 9 లక్షణాలని ఆత్మఫలము అంటాము. The fruit of the spirit, the fruit of the spirit. ఈ ఆత్మఫలము మనిషిలో ఈ ఆత్మఫలము లేదు.
యేసుక్రీస్తు ప్రభు మనల్ని చూసినప్పుడు, మనల్ని గమనిస్తున్నప్పుడు, మనం నుండి కోరుకోవాల్సినటువంటి, మన నుండి ఆయన ఏ లక్షణాలైతే మనము నుండి కోరుకుంటున్నాడో, చూస్తున్నాడో, ఆ ఆత్మఫలం అనేది మనలో లేదని దేవుడు చూస్తున్నాడు. ఆత్మఫలము లేకపోతే యెహోవా దేవుడు మీ లోకాన్ని అంతమొందిస్తాను, తుడిచిపెడతాను, ఈ వ్యక్తులను ఉగ్రత పాలుతో అగ్నితో కాల్చివేస్తాను, తీసివేస్తాను, వీరిని నాశనం చేస్తానని కట్ డౌన్ అంటే నరికివేయమంటున్నాడు. చెట్టును కట్ డౌన్ నరికి వేయమన్నట్లే ఈ మనుషులను తీసివేస్తాను, ఈ భూలోకంలో నుండి తుడిచివేస్తాను, ఈ భూలోకంలో నుండి వీరిని నాశనం చేస్తాను, తీసివేస్తాను. ఎందుకు? ఆత్మఫలము లేదు వీరిలో, the fruit of the spirit లేదు. ఏ వ్యక్తిలో, ఏ మానవుడిలో, ఏ వ్యక్తిలో ఆత్మ స్పిరిట్ లేదు. ఆత్మఫలము లేనటువంటి మనిషిలో ఈ ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము అనే ఆత్మఫలము ఏ వ్యక్తిలో లేదు. అప్పుడు ఈ వ్యక్తి అవసరమా? ఆత్మఫలం లేని మానవుడు అవసరమా ఈ భూమి మీద? కాబట్టి ఇతన్ని నరికించి వేయమని చెట్టును అన్నట్లుగానే ఇతన్ని తుడిచివేస్తాను, ఈ భూమి మీద లేకుండా ఇతన్ని చంపివేస్తాను, ఇతన్ని అంటున్నాడు. మత్తయి సువార్త 3వ అధ్యాయము 10వ వచనములో, ఇప్పుడే గొడ్డలి చెట్టు వేరున నాటబడి ఉన్నది. ఏమనింది? ఇప్పుడే 3వ అధ్యాయం 10, ఇప్పుడే గొడ్డలి చెట్టు వేరున ఉంచబడినది కనుక మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడుతుంది. మంచి ఫలములు ఫలింపని చెట్టు అగ్నిలో వేయబడుతుంది. చెట్టు ఎండిపోతుంది, చెట్టులో ఆకులు లేవు, ఫలాలు లేని చెట్టును భూమి మీద ఉంచుతారా? అవి నరుకుతారు, అగ్నికి కట్టెలుగా ఉపయోగిస్తారు, అంతేగాని అది దేనికి పనికిరాదు. కాబట్టి ఏమంటున్నాడంటే మంచి ఫలములు ఫలింపని చెట్టు, every tree which does not bear good fruit is cut down and thrown into the fire. ఎందుకని? మంచి ఫలములు ఏ చెట్టు అయితే మంచి ఫలములు ఫలించలేదో ఇప్పుడే గొడ్డలి చెట్టున్న వేరున ఉంచబడి ఉన్నది. మత్తయి సువార్త 3:10.
Even now the axe is laid to the root of the tree. చెట్టు ఎక్కడ ఉంచబడింది? ఈవెన్ now, ఇప్పుడే, ఈవెన్ now ఇప్పుడే, the axe is laid to the root of the trees. గొడ్డలి చెట్టు వేరున ఉంచబడి ఉన్నది. Therefore every tree which does not bear good fruit is cut down and thrown into fire. మంచి ఫలములు ఫలించని, మంచి ఫలములు ఫలించని ప్రతి చెట్టు అగ్నిలో వేయబడుతుంది. అలాగే ఆత్మ ఫలములు ఫలింపని ప్రతి వ్యక్తి, ఆత్మ ఫలములు ఫలింపని ప్రతి వ్యక్తి అగ్నిగుండంలో వేయబడతాడు. అగ్ని ఆరదు, పురుగు చావదు. ఈ మండుతున్న అగ్నిగుండంలో వేయబడే రోజు దగ్గరగా ఉంది. మానవుడు మంచి ఆత్మ ఫలములు, చెట్టుకైతే ఇక్కడ ఏమనింది? మంచి ఫలములు ఫలింపని చెట్టు అంటున్నాడు. Which does not bear good fruit, which does not bear good fruit is cut down. మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడుతుంది, అది అగ్నిలో వేయబడుతుంది. ఆత్మ ఫలములు ఫలింపని వ్యక్తి, the fruit of the spirit, ఎవరైతే ఏ వ్యక్తి అయితే ఆత్మ ఫలములు ఫలింపలేదో, ఈ 9 లక్షణాలు లేవో, ప్రేమ ఆత్మ ఫలము ఏ వ్యక్తిలో, ఏ సంఘంలో అయితే ఆత్మ ఫలాలు లేవో, ఏ వ్యక్తిలో అయితే ఆత్మ ఫలాలు లేవో, ఏ కుటుంబంలో అయితే ఆత్మఫలము లేదో, ఆత్మఫలము the fruit of the spirit, ఆత్మఫలము లేదో వారు అగ్నిగుండంలో వేయబడతారు. ఆ వ్యక్తి అగ్నిగుండంలో వేయబడతారు. ఆ కుటుంబం అగ్నిగుండానికి ఆహుతి అవుతుంది. ఆ సంఘము కూడా అగ్నిగుండం పాలవుతుంది. ఆత్మఫలము 9 లక్షణాలు గల ఆత్మఫలం ఉండాలి. ప్రేమ లేనిటువంటి వ్యక్తి, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతం, దయాళత్వం, మంచితనము, విశ్వాసం, సాత్వికము, ఆశా నిగ్రహం అనే ఈ 9 లక్షణాలు లేని వ్యక్తి, కుటుంబము, సంఘం, ఎవరైనా సరే, any person, any family, any society, ఈ లక్షణాలు లేకపోతే, ఈ క్వాలిటీస్ లేకపోతే అగ్నిగుండంలో పడవేయబడతారు. అగ్నిలో వేయబడుతుంది. ఎండిపోయిన కట్టె, ఎండిపోయిన చెట్టు, అది పనికిరాదు కాబట్టి అది పొయ్యిలేకి, అది మంటలోకి, అగ్నికి ఆ చెట్టు అర్హత కలిగి ఉంటుంది. అలాగే మనిషి కూడా కాబట్టి యేసు ప్రభు ఏమంటున్నాడు? విజ్ఞాపన చేస్తున్నాడు. ప్రధాన యాజకునిగా విజ్ఞాపన చేస్తున్నాడు. మన పక్షంగా ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. ఆ విజ్ఞాపనకర్త ఏమంటున్నా అంటే, ఈ సంవత్సరం ఉండనిమ్ము. ఏమంటున్నాడు అది? తండ్రి అయిన దేవుడు ఏమంటున్నాడు? 3 ఏళ్ల నుండి వెతుకుతున్నాను, 3 సంవత్సరముల నుండి వెతుకుతున్నాను. 2023, 24, 21, 22, 23, 24, ఎన్ని సంవత్సరాల నుంచి నీకు రక్షణ లేదు? ఎన్ని సంవత్సరాల నుండి దేవుడు వెతుకుతున్నాడు నిన్ను? ఎన్ని సంవత్సరాల నుండి నీవు రక్షణ పొందకుండా, ఎన్ని సంవత్సరాల నుండి బాప్తిసం పొందకుండా, ఎన్ని సంవత్సరాలు నీవు పరలోక కుటుంబంకు చేర్చకుండా నీవు విచ్చలవిడిగా ఈ లోకంలో తిరుగుతున్నావు. దేవుడు నిన్ను 3 ఏళ్ల నుండి చూస్తున్నాడు. 3 సంవత్సరముల నుండి నిన్ను గమనిస్తున్నాడు. 3 సంవత్సరం నుండి నీ కుటుంబాన్ని చూస్తున్నాడు. 3 సంవత్సరాల నుండి నీ వ్యక్తిగత ప్రవర్తనను చూస్తున్నాడు. 3 సంవత్సరాల నుండి నీ సంఘ పరిస్థితిని ప్రభు చూస్తున్నాడు. 2022, 23, 24 ఈ 3 సంవత్సరాల నుండి నీవు రక్షణ పొందలేదు, నీవు బాప్తిసం తీసుకోలేదు, నీవు సంఘంగా కట్టబడలేదు, నీవు దేవుని పరిశుద్ధ లేఖనాలను నువ్వు ధ్యానించటం లేదు, ప్రభు మందిరంలోనికి నీవు రావటం లేదేమో. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు న్యాయవంతుడుగా కోపపడుతున్నాడు. యజమాని అయినటువంటి దేవుడు 3 ఏళ్ల నుండి వెతుకుతున్నాను, ఈ ఫలాలు లేవు అని అంటున్నాడు. ఇది నరికించు ఈ చెట్టును అంటున్నాడు. ఈ నరికించేసే ఈ చెట్టును అంటున్నాడు. పనికిరాని ఫలాలు లేని ఈ చెట్టు వద్దంటున్నాడు. అయితే అడ్డుపడుతున్నది ఎవరు? తోటమాలి అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు. అయ్యా రిక్వెస్ట్ చేస్తున్నాడు. అయ్యా ఏమంటున్నాడు? అయితే వాడు, అయ్యా నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయుటకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము, నేను ఒక ప్రయత్నం చేస్తాను, ఈ 2025లో ఒక ప్రయత్నం చేస్తాను. అయ్యా సార్, మీరు నాకు ఒక అవకాశాన్ని ఇవ్వండి అని ప్రభువైనటువంటి యేసుక్రీస్తు ఈ మన పక్షంగా, ఈ లోక ఈ మరి మనందరి పక్షంగా తండ్రి అయిన దేవునికి విజ్ఞాపన చేస్తున్నాడు, బ్రతిమలాడుతున్నాడు, ప్రాధేయపడుతున్నాడు. ప్రధాన యాజకునిగా మన దేవుడు ప్రధాన యాజకుడు. ప్రధాన యాజకుని లక్షణము విజ్ఞాపన చేయటం. ప్రజలందరి పక్షంగా పాత నిబంధనలో ప్రధాన యాజకుడు మరి ఇశ్రాయేల్ల మరి గోత్రాల 11 గోత్రాల వారు పక్షంగా ఆయన మరి ఈ లేవి గోత్రములు లేవి గోత్రికులు యాజకులు, ప్రధాన యాజకులు విజ్ఞాపన చేస్తారు. ఈ 12 గోత్రాల ప్రజలు కోసం ప్రధాన యాజకుడు విజ్ఞాపన చేస్తాడు, బ్రతిమలాడుకుంటాడు, వారి పక్షంగా బలులు అర్పిస్తాడు పాప క్షమాపణ. అలాగనే క్రొత్త నిబంధన కాలంలో మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు ప్రధాన యాజకుడిగా మన పక్షముగా, ఈ లోక పక్షంగా, మనందరి పక్షంగా ఆయన తండ్రి అయిన దేవునికి విజ్ఞాపన చేస్తున్నాడు, బ్రతిమలాడుకుంటున్నాడు, ప్రాధేయపడుతూ అడుగుతున్నాడు, అయ్యా ఈ సంవత్సరము ఉండనిమ్ము. ఏమంటున్నాడు? ఈ సంవత్సరము ఉండనిమ్ము, లేని ఎడల నరికించేయి, లేకపోతే ఈ సంవత్సరాన్ని చూడు ప్రభు అంటున్నాడు. ఈ సంవత్సరము నాకు ఒక అవకాశం ఇవ్వండి అంటున్నాడు. ఏం చేస్తున్నాడు? Sir, let it alone this year also until I dig around it. నేను దాని చుట్టూ త్రవ్వుతానయ్యా, ఈ చెట్టు చుట్టూ పాదులు తీస్తాను, అండ్ ఫెర్టిలైజర్స్ ఎరువు వేస్తాను, నేను వాక్యమును వారికి బోధిస్తాను, నేను ఈ సంవత్సరం వారికి ఆయుస్సును ఇస్తే ఈ సంవత్సరం వారి పక్షంగా నేను ప్రార్థిస్తున్నా, ఈ సంవత్సరం ప్రయత్నం చేస్తాను, దేవుని వాక్యమును నా ప్రేమను వారికి తెలియపరుస్తాను, వారికి వాక్యమును బోధిస్తాను, మారు మనసు పొందని రక్షణ పొందమని నేను వారిని నా బిడ్డలు పంపుతాను, నా సేవకుల ద్వారా వారిని హెచ్చరిస్తాను, నా ప్రవక్తల ద్వారా వారిని హెచ్చరిస్తాను, నా సంఘ కాపరుల ద్వారా వారిని హెచ్చరిస్తాను, సువార్తికుల ద్వారా వారిని హెచ్చరిస్తానని, నా ప్రయత్నంగా నేను చేస్తానని తండ్రి అయిన దేవునికి విజ్ఞాపన చేస్తున్నాడు. ఆ తరువాత ఈ సంవత్సరం ఉండనిమ్ము, ఆ తర్వాత నరికించి, ఆ తర్వాత తీసివేయ అంటున్నాడు. అయితే మనమేం చేస్తున్నాము? ప్రభు ఇచ్చినటువంటి ఆయుష్ కాలంలో, ప్రభు ఇచ్చినటువంటి సంవత్సరాన్ని మనం దుర్వినియోగం చేస్తూ, ప్రభు ఇచ్చిన ఆయుష్కాలాన్ని మనము వ్యర్థంగా స్పెండ్ చేస్తూ, వ్యర్థంగా కాలయాపన చేస్తూ, ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతూ, రక్షణ పొందక, మారు మనసు పొందక, బాప్తిసం పొందక, పరలోకమైనటువంటి బిడ్డలుగా మనం మార్పు చెందక, ఇతరులను రక్షించవలసినటువంటి మనము దేవుని సన్నిధిలో నిరుపయోగంగా ఉంటే రేపు ఒకనాడు నరకబడతాం, అగ్నిగుండంలో వేయబడతామని దేవుని వాక్యం ద్వారా హెచ్చరిస్తున్నాడు. దేవుడు హెచ్చరిస్తున్నాడు. ఈ ఉపమానంలో ఈ ప్యారబుల్ ఏముంది అంటే, దేవుడు చక్కని ఒక ఉపమానము చెప్పి ఉన్నాడు. ఈ అంజూరపు చెట్టు ఉపమానములో దేవుడు ఈ ఉపమానం ద్వారా మనల్ని హెచ్చరిస్తున్నాడు. ఒక చక్కని ఉపమానం చెప్పి ఉన్నాడు. ఆ చెట్టు నరికి వేయబడింది.
అలాగనే నీవు నేను మనం ఎవరమైనా సరే రక్షణ పొందకపోతే దేవుని పరలోక వర్తమానమును విని కూడా దేవుడిచ్చిన ఆయుష్కాలాన్ని మనము వ్యర్థంగా స్పెండ్ చేసినట్లయితే, దేవుడిచ్చిన ఆయుష్కాలంలో ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ రక్షణ పొంది మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని ప్రభు సంఘంలో చేర్చబడి ఆయన రాకడకు సిద్ధపడే బిడ్డలుగా మనం ఉండాలని తెలియజేస్తూ, మరి మీరంతా ఇటువంటి అనుభవంలోనికి రావాలి. ఈ ఉపమానాన్ని, దేవుడు చెప్పిన ఈ ఉపమానాన్ని, anjurapuchettuupamanaన్ని అర్థం చేసుకొని ఆధ్యాత్మికంగా మనము తెలుసుకొని రక్షణ పొందాలని ప్రభు పేట మనవి చేస్తున్నాను. మరి ఈ కొద్ది మాటలు విన్న మీరు దేవుని రక్షణను పొంది ఈ నూతన సంవత్సరంలో 2025 సంవత్సరంలో రక్షణ మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని పరలోక బిడ్డలుగా చేర్చబడాలని, మీరు మీ కుటుంబము దేవుని రాకడకు సిద్ధపడాలని, ఇతరులను సిద్ధపరిచే అనుభవంలోకి మనం రావాలని తెలియపరుస్తూ ముగిస్తున్నాం. దేవుడు కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. God bless you. అందరికీ వందనాలు.